Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మల్లె మొక్కల్ని కొమ్మల ద్వారా ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి ఏంటనేది మీకు ఈరోజు వీడియోని షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందాలంటే రోజు డైలీ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మల్లె కొమ్మల్ని ఎలా అంట్ల ద్వారా మనం ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో నేను ఇవాళ వీడియోని షేర్ చేయబోతున్నా. ఇప్పుడైతే చూసేద్దాం. ఇక్కడ నేను వచ్చేసి మల్లె కొమ్మల్ని అయితే రెండు కొమ్మలను తీసుకున్నాను. ఇది చాలా మంచి మల్లె మొక్క, చాలా బాగుంటుంది. మీకు తర్వాత వీడియోలో షేర్ చేస్తాను, అప్కమింగ్ వీడియోలో ఉంటాయి కదా అన్నీ. చూసారు కదా, ఇలా మనం కొమ్మల్ని కొమ్మల ద్వారా మల్లె మల్లె మొక్కల్ని ఎలా ప్రాపగేట్ చేయాలో నేను ఈరోజు చేసి చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు. మధ్యలో కనుక స్కిప్ అయితే మీకు అది అర్థం కాదు ప్రాసెస్ అనేది. సో ఇప్పుడైతే మల్లె కొమ్మల్ని నేను ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం కొమ్మల్ని అయితే ఏ కొమ్మల్ని అయితే మనం ఎంచుకున్నామో ఆ కొమ్మల్ని ఆకులన్నీ రిమూవ్ చేసుకుందాం. ఎందుకంటే ఆకులు ఉండటం వల్ల మనకి ఆ నోట్స్ దగ్గర అంటే ఈ కణుపుల దగ్గర మనకి ఈ కొమ్మ కొత్త కొమ్మలు అనేవి రావటానికి ఎక్కువ టైం పడుతుంది. సో నేనైతే ఇలా మనం తీసేసుకోవాలి, ఆకులన్నీ రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్నట్లయితే మనకి త్వరగా ప్రాపగేషన్ అనేది త్వరగా జరుగుతుంది. సో ఇలాగన్నీ తీసేసుకుంటున్నాను, ఆకులన్నీ రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకొని మీకు మొత్తం రిమూవ్ చేసినాక చూపిస్తాను. చూసారు కదా, ఇలా రిమూవ్ చేసుకోవాలి మొత్తం ఆకులను అయితే. ఆకులను తీసుకున్న తర్వాత మనకి ఈ కాండం అనేది కొంచెం గట్టి కాండం అనేది తీసుకోవాలి. మనం ఎంచుకునేటప్పుడు మనం ఏదైతే ప్రాపగేట్ చేయదలిచామో కొమ్మల్ని, మల్లె కొమ్మల్ని కొంచెం గట్టిగా కొంచెం మరీ లేత కొమ్మలు కాకుండా ముదురు కొమ్మలు అయితే మనం ఎంచుకోవాలి. చూసారు కదా, ఇలా తీసుకొని ఇప్పుడు మనం ఈ నోట్స్ దగ్గర మనం కట్ చేసుకుందాం. ఈ నోట్స్ దగ్గర ఈ నోట్లు ఉన్నాయి, కణుపులు ఉన్నాయి కదా, ఈ కణుపు దగ్గర నుంచి ఇది ఇది మనం భూమిలో పాతిన ఈ కణుపు మనం భూమి వరకు భూమిలో పాతుదాం దీని వరకు. తర్వాత ఈ నోట్స్ అనేవి ఇక్కడ వరకు మనం ఉంచుకోవాలి, లేదా ఇక్కడ వరకు మనం తీసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ ఇలాగా ఇలా మనం ఈ నోట్స్ వరకు తీసేసుకుంటే మనకి ఇక్కడి నుంచి మనకి చూస్తున్నారు కదా, ఈ కణుపుల దగ్గర మనకి కొత్త మొక్కలు, కొత్త కొమ్మలు అనేవి ప్రాపగేషన్ అవుతాయి. సో ఇలా మనం కొమ్మల్ని మనం తీసుకోవాలి. ఇటువైపు నుంచి ఇక్కడ స్టెమ్ ఉంది కదా, ఈ స్టెమ్ అయితే తీసేసుకుందాము. ఈ నోట్స్ దగ్గర ఊరకనే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా మనం ఈ నోట్లు మన కణుపులు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇది ఒకటి. తర్వాత వచ్చేసి ఇది ఆల్రెడీ తెంపాను కాబట్టి ఇది కూడా పెట్టుకోవచ్చు. సో ఇట్లా ఇలా మనకి నోట్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. ఇదైతే ఇలాగే ఉంచుతున్నా, ఒక ఈ లెవెల్లో అయితే సరిపోతున్నాయి మనకి. ఇలా మొత్తం నేను ఈ నోట్స్ చూసుకుంటా కట్ చేస్తున్నా చూడండి, ఇలాగా ఇలాగా ఇలా, లేదా కత్తెరతో కూడా మనం కట్ చేసుకోవచ్చు ఇలాగా. ఇదొకటి. మనం పెన్సిల్ పొడవు ఉంటే సరిపోతుంది. మన ఎంత పొడవు ఏంటి అనుకుంటారు కదా, పెన్సిల్ పొడవు ఉంటే సరిపోతుంది. ఇలాగా ఇలా మిగతాయి కూడా నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. నోట్స్ చూసుకొని ఈ కణుపులు చూసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగా చూసారు కదా, ఇలాగా పెన్సిల్ పొడవు ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఒకటి, ఇది ఒకటి ఇలాగా. సో ఇవైతే నేను రెడీ చేసుకున్నాను. చూసారు కదా, ఇవి వీటిని మనం ఎలా నాటుతానో చూడండి ఇప్పుడు. సో ఈ పొడవు ఇలా ఉంటే సరిపోతుంది మొక్కలు ప్రోపగేట్ అవటానికి. చూసారు కదా, ఈ కణుపుల దగ్గర మనం చూసుకొని కట్ చేసుకోవాలి. ఒక కణుపేమో పైన ఉండాలి, ఒక కణుపు పైన ఉండాలి. ఈ ఈ పైన కణుపు ఇది. తర్వాత కింద నోడు మనకి ఎటు మనం భూమిలో గుచ్చుతాం కాబట్టి మనకి ఇక్కడ నుంచి మనకి వేర్లు అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. ఈ పైన ఏమో పైన శాఖీ భాగాలు అనేవి ఉత్పత్తి అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను నాటుతాను చూడండి. నేనైతే ఇలా రెండు తీసుకున్నాను, రెండు కుండీల్లో పెడదామని. చూసారు కదా, ఈ మట్టిని అయితే నింపుకున్నాను. మామూలుగా ఇది నార్మల్ సాయిలే. సో ఇప్పుడు నేను దీనికి వాటర్ అనేది ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇలా మనం మొత్తం తడి చేసుకొని ఇక్కడ ఇక్కడంతా నీటినైతే పోసేద్దాం. చూసారు, ఇలా అయిపోయింది.
ఇలా చూస్తున్నారు కదా, ఇలా మనం వాటర్ ఇచ్చిన తర్వాత ఇప్పుడైతే నేను ఈ కొమ్మలను అయితే మనం తీసుకున్నాం కదా, ఈ నోట్స్ దగ్గర నుంచి మనం స్టిక్ చేసుకుందాము. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా గుచ్చేసేయటం ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలాగ కనిపిస్తుంది కదా, ఇలాగా ఇలా గుచ్చిన తర్వాత ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నేను చేశాను, కుండీ ప్రిపేర్ చేశాను కదా ఇలాగ. ఆ తర్వాత ఈ నోట్స్ ఎటువైపు ఉన్నాయో అటువైపు చూసుకొని మనకి చక్కగా వేర్లు వచ్చే విధంగా చూసుకొని నాటుకోవాలి ఇలాగ. ఆ తర్వాత ఇది సో ఇవి మీకు మొలకలు వచ్చిన తర్వాత చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇవి మొత్తం వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే వీటికి కొంచెం వాటర్ అనేది ఇద్దాం, లైట్గా వాటర్ అనేది ఇచ్చేసుకోవాలి ఇలాగా. సో ఇవి మొలకలు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే వన్ వీక్ తర్వాత చూస్తే ఈ విధంగా అన్నటువంటి గ్రో అయితే అయింది. మొక్కలు మనం పెట్టినటువంటి కొమ్మలు అయితే చక్కగా ఇలా వచ్చినాయి. మీకు తర్వాత వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇది వన్ వీక్ తర్వాత వచ్చినటువంటి మనం కొమ్మలు పెట్టాం కదా, కొమ్మలకు వచ్చినటువంటి ఇగుర్లు అయితే వచ్చినాయి. సో చూస్తున్నారు కదా, ఇలా ఇంకా ఇటువైపు ఉన్నాయి. ఇవి టమాటా మొక్కలు కూడా గ్రో అయినాయి, నేను ఇది వేయలేదు అది. సో ఇలాగా తర్వాత ఇక్కడ ఇటువైపు అయితే ఇలా వచ్చినాయి. ఓన్లీ వన్ వీకే కాబట్టి ఈ మాత్రం అయితే వచ్చినాయి. నేను మీకు ఇంకా కొమ్మలు పెట్టాను, ఇవి కాకుండా నేను వేరే టబ్లో అయితే పెట్టాను, అది కూడా చూపిస్తాను. చిన్న టబ్లో ఈ కొమ్మలు అయితే వచ్చేసినాయి, చూస్తున్నారు కదా, ఈ ఇలా అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా పెట్టాను నేను, ఇక్కడ మీకు వీడియోలో షేర్ చేయలేదు కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొమ్మలు అయితే పెట్టాను. ఇక్కడ చూడండి చక్కగా వచ్చింది కదా ఇలాగా. ఇలాగ మనం మల్లె కొమ్మల ద్వారా మనం అంట్లు కట్టుకున్నట్లయితే ఇలా చక్కగా మనకి కొమ్మలు అనేవి పెరుగుతూ ఉంటాయి. బయట మనం తెచ్చుకునే పని లేకుండా మంచి మంచి రకం అనేది తీసుకొని మనం ఇలా చేసుకున్నట్లయితే మనకి one week with in one వీక్లోనే ఈ రిజల్ట్ ఉంది. మీకు అప్కమింగ్ వీడియోలో మీకు షేర్ చేస్తూ ఉంటాను మన వీడియోస్ని. ఈ యొక్క ఈ మల్లె కొమ్మల్ని మీకు చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. చూస్తారు కదా చక్కగా గ్రో అయినాయి ఇలాగా. ఇక్కడ కూడా నేను పెట్టాను, మీకు వీడియోలు షేర్ చేయలేదు కానీ ఇలా అయితే వచ్చేసినాయి. సో ఇది ఇవాల్టి వీడియో. మల్లె మొక్కల్ని మనం కొమ్మల ద్వారా చక్కగా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. మనం ఏ విధమైనటువంటి కాస్ట్ పెట్టకుండా చక్కగా మనం ఇంట్లోనే కొమ్మ అంట్లని కట్టుకొని మంచి కొమ్మల్ని మల్లె మొక్కల్ని పెంచుకోవచ్చు. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.